ఈరోజు యాత్ర టూ ఒకటి అండి మరి ఏం యాత్ర అది కాశీ యాత్ర శవయాత్ర ఇంకేం యాత్రలు ఉన్నాయి పాదయాత్ర యాత్ర టూ అని జగన్ అన్న సినిమా రిలీజ్ చేయించాడు ఆ సినిమా పాపం అన్నకి ఏదైనా ప్లస్ తీసుకోవద్దాది పాజిటివ్ అనుకున్నాడు కానీ మొత్తం సంక్రాంతి చేసేలా ఉంది ఈ సినిమా ఇది తో టాపిక్లోకి వెళ్ళకముందు మన మహాసేన మీడియా ఛానల్ మీద వైసీపీ వాళ్ళు చాలా దారుణంగా రిపోర్ట్లు కొడుతున్నారు కాబట్టి సింపుల్గా లైక్ చేసి ఒక కామెంట్ చేసి షేర్ చేయండి తర్వాత మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం సినిమా థియేటర్లో వైసీపీకి చేదు అనుభవం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటాడు నేను మేనిఫెస్టో నైంటీ నైన్ పర్సెంట్ చేసేసాను అంటాడు ప్రతి ఇంటికి మంచి జరిగిపోయింది అంటాడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అంటాడు ఏమో జగన్మోహన్ రెడ్డి మరి అలా అంత ధీమో ఉన్నవాడివి తడిగొట్టేసి ఇంట్లో పడుకోకుండా ఈ పనికి మళ్ళీ పనులు ఉంటాయా సినిమాలు తీసుకోవడం ఏంటి ఆ సినిమాల్లో మళ్ళీ అబద్ధాలు చెప్పించడం ఏంటి నిజంగా నువ్వు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచెప్తావు కదా ఏంటంటే మరి సినిమాల మీద ఆధారపడటం ఏంటండి సిగ్గు అనిపించట్లేదా వైసీపీ వాళ్ళకి రేరే రే మొన్న ఏమో ఆర్జీ ఆ బూత్ కాడు బూత్ సినిమా వాడుతో సినిమాదిద్దామని ప్లాన్ చేశారు అదిలాగే లాగే ఈ సినిమా రిలీజ్ చేయించారు చివరికి సినిమాల మీద ఆధారపడే స్థాయికి నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలు ఎగ్గిన సీఎం దిగజారిపోవడం అంటే ఇది జగన్మోహన్ రెడ్డి ఓటమి కదా అతను ఓడిపోయటానికి ఇది నిదర్శనం కదా ఒక శ్రీరెడ్డి మీద ఆధారపడతాడు ఓ పంచు ప్రభాకర్ గారి మీద ఆధారపడతాడు ఓ కొడాల నాని మీద ఆధారపడతాడు ఓ లక్ష్మీ పార్వతి మీద ఆధారపడతాడు ఏమండి ఇలాంటి వాళ్ళ మీద ఆధారపడే స్థాయికి జగన్ రెడ్డి అనేవాడు మా అన్న పడిపోయాడు నేల మట్టం అయిపోయాడు అయిపోయింది ఇంకా అతను సినిమా టీడీపీ జనసేన కోటమే విజయ ఖ్యాతను ఎగరేస్తుంది అందుకే కదా పాపం సినిమాల మీద ఆధారపడే స్థాయికి మా జగన్ అన్న పడిపోయాడు అయ్యో అయ్యో చాలా బాధగా ఉందండి పోనా సినిమా ఏమన్నా మా ఊడికి ఏమన్నా మేలు చేసేలాగా ఉందా అంటే ఈతను ఏదో అన్నాడు చూడండి మాట యాత్ర సినిమాని ఎవరు ఆపకండి యాత్ర సినిమాకి ఎవరు అబ్జెక్షన్ చెప్పకండి అంటున్నాడు అంత బాగుందంటవా ఏదో ఒకటి చెప్పు మూవీ పెద్ద డిజాస్టర్ అండి దీన్ని నేను ఎందుకంటే మ్యాట్నీ కల్లా ఇదే ఆగిపోతుంది మూవీ పెద్ద డిజాస్టర్ అండి దీన్ని నేను ఆపద్దు ఎందుకంటే మ్యాట్నీ కల్లా ఇదే ఆగిపోతుంది ఎంతకన్నా దైత్రం కూడా ఉందా జగన్ రెడ్డి గారు యానా జగన్ రెడ్డి ఎంతకన్నా దైత్రం మీ నాన్న చూపించో ఆయన సావుని చూపించో మీ అమ్మను చూపించో మీ అమ్మ ఏడుపుని చూపించో అన్ని ట్రైలర్లను చూశాను ఎందుకంటే ఆ దైత్యానికి మళ్ళీ సినిమాకి వెళ్ళి చూడాలా ఎంత సానుభూతి నువ్వు క్రియేట్ చేద్దామని చూస్తే ఇది మార్నింగ్ షోకే ఆగిపోతుందంటే సినిమా అరే ఇది నీకు జరిగిన అవమానం కాదు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జరిగిన అవమానం ఇది ఏ ఇంకో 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 దాని చెప్పమంటారా జనాలు మామూలు వాళ్ళు కాదండి ఆంధ్ర వాళ్ళు హాయ్ వెళ్ళారు సినిమాకి ఆ సినిమాకి వెళ్ళి కరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన టైంకి ఇదే ఈ పూలు గీలు ఎగరెతున్నారు బలే చచ్చిపోయాడు బలే చచ్చిపోయాడు చూడండి ఎంత ఘోరమో చనిపోయినా రాజశేఖర రెడ్డి గారికి కూడా ఈ రోజున అవమానం చేసే పరిస్థితిలో జగన్ రెడ్డి గారు ఉన్నారు ఎంత ఆనందపడుతున్నారో జనాలు నువ్వేనాయ బాబు జగన్మోహన్ రెడ్డిని మాకు ఈ రాష్ట్రం మీద వదిలేసో ఆ బాగా చచ్చిపోయని ఎగరేతున్నట్టున్నారండి ఎందుకంటే అక్కడ విజయం క్యారెక్టర్లో ఉన్న ఆవిడ ఏడుస్తున్నారు పాపం ఏడుస్తుంటే చూడండి ఒకసారి ఎలా ఎగరేస్తున్నారు ఆగో ఆవిడ ఏడుతుంది పాపం కరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు ఒక్కడు మాత్రం సీరియస్ అవుతాడు తప్ప ఏ ఉన్నవాళ్ళందరూ బయచిపోయాను అలా చూడండి ఎలా ఎగరతున్నారు ఇగో ఎందుకన్నా జగన్ అన్న ఆయన తెలాగా పాపం చనిపోయిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారికి మనశాంతి శాంతి చేస్తావు రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత మీకు తెలుసో తెలీదు ప్రజలకు చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకెళ్ళి దీని అందరికీ నాకేం సంబంధం లేదు మా నాన్నే కావాలంటే మా నాన్న పేరు పెట్టుకోండి అందులో అన్నట సిబిఐ ఛార్జ్షీట్లో చచ్చిపోయిన తర్వాత తండ్రి పేరుని ఇలా నేరపూరితమైన ఆరోపణలతో ఓ చార్జ్ షీట్ లెక్కిచ్చిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి అన్నగారికి దక్కుతుంది ఇప్పుడు ఏమి ఆయన చచ్చిపోయినందుకు జనాలు ఆనందపడేలా చేస్తున్నాడు జీవానీతను మన తమిళ యాక్టర్ అండి మంచి సినిమాలు చేసేవాడు ఏ పోయే కాలం వచ్చిందో ఇలాంటి సినిమా ఒప్పుకున్నాడు అయితే జగన్ అని ఎప్పుడు పేపర్ చూడకుని చదవాడు కదా సేమ్ ఈడు కూడా అదే టైపు పేపర్ చూసి డైరెక్ట్గా ఎదురుండి డైలాగు అది సింపుల్ డైలాగ్ అండి ఏదో రాజశేఖర రెడ్డి పెట్టినా చెప్పే డైలాగ్ మరి ఇతను జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అన్నాడు గోడ బయట కూడా అంటే ఇక్కడ ఉండి ఎలా చెప్పింది చూడండి పేటిఎం గల్ తిరుగు జగన్ జాంబీలు అంతా నటనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చేసేది నటన ప్రజల ముందు చేసేది నటన సభల్లో చేసేది నటన మీడియా ముందుకు వచ్చి అచ్చా మీడియా ముందుకు ఎప్పుడు రాళ్లేదు అన్నకు భయం మీడియా అంటేనే మీడియా ముందు కాదు కానీ అతను ఎక్కడ మాట్లాడినా నటనే ఆ నటనే మళ్ళీ ఎవరితో పెట్టి చూపించాడు కాదు ఏదో జగన్ ఏంది కదా జగన్ ఇంకా బాగా నటిద్దుడు జగన్ రోజు అసలు అదిరిపోతే ఇంకా ఇంకో వీడియో ఉంది అన్నది చూపిస్తాను రండి అనిపించట్లేదు అంటారా కనీసం వీళ్ళకి ఇలా డైలాగులు రాయించుకుని ఎవరో యాక్టర్ని పెట్టించుకుని వాళ్ళతో మళ్ళీ డబ్బింగ్ చెప్పించుకుని ఇంత నీచ స్థాయికి దిగజారిపోయాడు జగన్ అన్న ఇది ఇరవై నాలుగు ఎలక్షన్లకి వెళ్ళడానికి ఇంక ఇంతేనా లేకపోతే ఇంకా రికార్డింగ్ డ్యాన్సులు రంగేలీ డ్యాన్సులు కూడా ఏమైనా పెడతావా ఇక అవి కూడా పెట్టి సినిమాలు రికార్డింగ్ డ్యాన్సులు రంగేలీ డ్యాన్సులు ఇవి కాదు ఇది జనానికి మంచి చేసి ఇగో మంచి చేశాను రా బాబు ఇక ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను ఇక ఎంతమందికి మందికి శ్రీనివాస్ ఏర్పాటు చేశాను ఎంత ఇగో ఇన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చాను మన ఆదాయం ఎంత పెంచాను ఈ రాష్ట్రం ఇలాగ అభివృద్ధి అవుతుంది ఇక రాజధాని కట్టాను ఇలా ఉండాలి కానీ సినిమాలు తీయించడం అని రికార్డింగ్ డ్యాన్సులు అని ఇవ